ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Devotional Astro Telugu ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. కర్కాటక రాశి అంటే పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు, ఈ యొక్క నక్షత్ర పాదాలందరి వారు కూడా కర్కాటక రాశి చెందుతారు. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ద్వితీయాధిపతి రవి ఈ నెల పదిహేడో తారీఖు వరకు కూడా వృశ్చికంలోను, తదుపరి మాసాంతం వరకు కూడా ధనస్సులోను ఉంటాడు. తర్వాత తృతీయ వ్యయాధిపతి అయిన బుధుడు ఈ నెల ఇరవై ఏడవ వరకు తారీఖు వరకు కూడా ధనస్సులోను, తర్వాత వక్రించి ఆ యొక్క మిగిలిన నాలుగు రోజులు కూడా మరి వృశ్చికంలోనూ ఉంటాడు. అదేవిధంగా ఈ కర్కాటక రాశి వారికి చతుర్థ లాభాధిపతి అయిన శుక్రుడు తులలో తన స్వక్షేత్రంలోనే ఇరవై ఐదు వరకు ఉంటాడు. తర్వాత వృశ్చికంలోకి మారుతాడు. తర్వాత పంచమ రాజ్యాధిపతి కుజుడు యోగకారకుడు ఈ రాశివారికి, ఆయన తన స్వక్షేత్రంలో ఉంటాడు. ఆ తదుపరి కుజుడు ధనుస్సులోకి మారుతాడు, తన మిత్రక్షేత్రమైన ధనుస్సులోకి మారుతాడు. తర్వాత షష్ఠ భాగ్యాధిపతి గురుడు మేషంలో ఉండడం, తర్వాత సప్తమ అష్టమాధిపతి అయిన శని కుంభంలోను, రాహువు మీనంలోను, కేతువు కన్యలోనూ ఉండడం జరుగుతుంది. సరే, మరి ఈ గ్రహ ప్రభావాల వల్ల ఏ విధంగా ఉంటాయి ఫలితాలు అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారికి విశేష ధనలాభం కలుగుతోంది. ఏదో విధంగా వారికి వృత్తి వ్యాపారాల్లో కానీ, ఉద్యోగాలు ఇంక్రిమెంట్ల ద్వారా కానీ ధనలాభం, ప్రమోషన్లు ఇత్యాది వాటి ద్వారా జరుగుతుంది. వ్యాపార విషయాల్లో మంచి ప్రోత్సాహంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు గడిస్తారు. అయితే మీ వ్యాపారాన్ని, వాళ్ళ యొక్క వ్యాపారాన్ని చూసి ఓర్వలేని వారు కొంతమంది వారిని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. కొంతమంది శత్రువులుగా మారటానికి కూడా అవకాశం ఉంది.
ఆ తర్వాత నూతన గృహాలు కొనదలుచుకున్న వారికి కలిసి వచ్చే సహాయం, గృహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఎక్కడైనా సరే నూతన గృహము ఏర్పాటు చేసుకోవడానికి, స్థలం కొనడానికి కానీ, లేకపోతే ఇల్లు కట్టడానికి కానీ అనుకూలమైన సమయం. ఈ సమయంలో ఇల్లు ప్రారంభం కూడా మంచి పద్ధతే. ఇల్లు ప్రారంభించుకోవాల్సిన ఇల్లు ప్రారంభించుకోవడానికి మంచి శుభ సమయం కూడా, అనుకూలమైన సమయం కూడా. ఆ తర్వాత ఏదైనా సరే గృహాలు, స్వగృహాలు ఏవైతే ఉన్నాయో ఏదైనా కారణాల వల్ల అమ్మదలుచుకుంటే, స్థలాలు అమ్మదలుచుకున్నా, వ్యవసాయ భూములు అమ్మదలుచుకున్నా, కొంతమందికి మధ్యకాలంలో ఆ భూములు సరిగ్గా అమ్ముడుపోవట్లేదు అని అనుకున్నట్లయితే ఇది అనుకూలమైన సమయం. గృహాలు కూడా అవి కూడా సరైన మంచి బేరం వచ్చి అమ్ముడుపోవడానికి అవకాశమైన సమయం. ఆ తర్వాత ఈ నెల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో లోపల ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. మంచి ఆహారం తీసుకుంటూ ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ఉండేట్టుగా ప్రయత్నం చేసుకోవచ్చు. తర్వాత విద్యార్థుల్లో ఈ పోటీ పరీక్షలకు వెళ్ళే విద్యార్థులు కానీ, లేదా మరి రెగ్యులర్ చదువు చదువుకునే వాళ్ళు కానీ, అటువంటి వారికి అన్నిటికీ అందరికీ కూడా అనుకూలమైన సమయం. ఈ సమయంలో ఉన్న పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. అదేవిధంగా పోటీ పరీక్షలకి చక్కని అనుకూలమైన వాతావరణం కూడా కలుగుతూ ఉంటుంది. చదివే శ్రద్ధ కలుగుతుంది విద్యార్థులకి. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా మరి అభివృద్ధి కలుగుతున్నా కూడా కొన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండవు. అధికారుల దగ్గర నుంచి కొన్ని సమస్యలు అవకాశం కలుగుతుంది. కొంతమందికి న్యాయపరమైన చిక్కులు కూడా ఉండే అవకాశం కలుగుతుంది. ఆ తరువాత ఈ రాశి వారికి మరి గురుడు కూడా అర్ధశుభుడుగా ఉన్నాడు. కొంత ధన వ్యయం కలుగుతోంది. ధనం బాగా వస్తుంది కానీ కొంత ధన వ్యయము, అనవసరమైన ధన వ్యయము కలగడానికి అవకాశము. ముఖ్యంగా కొన్ని కొన్ని శుభకార్యాలకు కూడా ధన వ్యయం అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు వివాహం ఉందనుకోండి, ఆ వివాహము అవడానికి కొంత ఖర్చు పెట్టాలి కాబట్టి అటువంటి వాటికి కూడా అవకాశం ఉంది. కొంత కొంతమేర అనవసరమైన ధన వ్యయం కూడా కలుగుతుంది. విలాసాలకి వాటికి కూడా ధన వ్యయం కలిగే అవకాశం కలిగే అవకాశం ఉంది. తర్వాత ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేయదలుచుకున్నారో, తర్వాత విదేశాలకు వెళ్ళి విద్య చదువుకుంటాం అనుకున్న వాళ్ళు ఉన్నారో, అభ్యసిద్దాం అనుకున్నారో, అదేవిధంగా ఉద్యోగాల విషయంలో కావచ్చు, ఏదైనా ఈ ప్రయత్నాలన్నీ కూడా బాగా చక్కగా సఫలీకృతం అయ్యే అవకాశం కనబడుతుంది.
కాకపోతే విదేశాల్లో ఉన్నవారికి ప్రస్తుతము కొద్దిగా అనుకూలమైన సమయం కాదు. వారికి ఉద్యోగాల్లో విష వివిధ విషయాల్లో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. విదేశాల్లో ఉన్నవారు ప్రస్తుతం విదేశాల్లో ఎవరైతే మనవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారికి ఇబ్బందులు కలిగే అవకాశం కనబడుతోంది. వీరందరూ కూడా రాహు సంబంధించిన దుర్గాస్తోత్ర పారాయణ, తర్వాత వెంకటేశ్వర వజ్రకవచ పారాయణ ఇవన్నీ చేసుకుంటే చాలా మంచిది. ఆ విధంగా ఆ యొక్క గ్రహదోషాలు తొందరగా పోవడానికి అవకాశం ఉంది. స్వస్తి.